Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ప్రాన్స్ ఫ్రైడ్ రైస్. అయ్యో, ఇంట్లో కొంచెమే రొయ్యలు ఉన్నాయా? మరేమో ఇంట్లో నలుగురు ఉన్నారు, అందరికీ ఎలా సరిపోతాయి అబ్బా? కర్రీ చేస్తే సరిపోదు, కానీ ఇలా ఫ్రైడ్ రైస్ చేసి చూడండి, అందరికీ సరిపోతుంది. టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. కుక్ చేసుకున్న రైస్ ఉంటే 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ప్రాసెస్ చూద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక ఎగ్ని పగలగొట్టుకుని దాంట్లో వేసుకోండి. ఈ ఎగ్కి సరిపోయినంత వరకు మాత్రమే కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసుకొని వెంటనే గెరిటె పెట్టి తిప్పేయకుండా రెండు వైపులా ఆమ్లెట్ లాగా కాల్చేసుకొని అప్పుడు కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా చినుముకొని ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్న రొయ్యల్ని వేసుకోండి. ఈ రొయ్యల్ని కూడా చక్కగా మీడియం ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకొని ఒక చిటికెడు పసుపు, ఇప్పుడు మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ రొయ్యల వరకు సరిపోయినట్లండి. ఓ పావు స్పూన్ కారం, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా, ఒక పావు స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ రొయ్యలకి పట్టేలాగా కలుపుకోండి. రొయ్యల్ని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి, గట్టిగా అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన రొయ్యల్ని తీసుకొని ఒక బౌల్లో ఉంచుకోండి. ఆల్రెడీ ఉడికించుకున్న రొయ్యలే కాబట్టి ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్ వేసి ఒక 3 to 4 minutes వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 3 లవంగాలు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క వేసుకోండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ కాస్తంత మెత్తబడిన తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ బిర్యానీ మసాలాని యాడ్ చేసుకొని కలుపుకోండి. మీ దగ్గర బిర్యానీ మసాలా కనుక లేకపోతే మనం ఫస్ట్ ఆయిల్లో లవంగాలు దాల్చిన చెక్క వేసుకున్నాం కదండి, అదే టైంలో ఇంకొన్ని బిర్యానీ దినుసులు కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పొడులన్నీ 1-2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఇప్పుడు 4 కరివేపాకు రెబ్బలు కూడా యాడ్ చేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకోండి. దీంట్లోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్గు రొయ్యలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ క్వాంటిటీకి సరిపడినంత ఉప్పు, అట్లనే లైట్గా కారం యాడ్ చేసుకోండి. కారం ఎక్కువగా యాడ్ చేయకండి, ఆల్రెడీ మనం స్పైసెస్ ఉన్నాయి, అట్లనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదా, లైట్గా కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలాలన్నీ రైస్కి పట్టేలాగా తిప్పుకుంటూ ఉండండి.
ఒక 3 to 4 minutes వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని టాస్ చేసుకోండి. లాస్ట్లో కాస్తంత కొత్తిమీరని కూడా వేసుకొని ఒక్కసారి గరిటెతో తిప్పుకున్నారంటే బిర్యానీ టేస్ట్కి మించిన టేస్ట్తో మన రొయ్యల ఫ్రైడ్ రైస్ రెడీ. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనుకుంటారు, అంత బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.